అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి, సంక్రాంతి, కనుమ. రైతు, పంట, పండుగ. మన పల్లె పండుగ. 3 రోజులు ఒక పండుగ. ఇది కేవలం పండుగ కాదు, రైతు జీవిత కథ. రైతుల కష్టం పండుగగా మారిన రోజు. పిల్లల ఆనందం, రైతు గర్వం, ఇదే సంక్రాంతి. సంక్రాంతి పండుగ కేవలం ఒక వేడుక మాత్రమే కాదు, అది మన సంస్కృతి, ప్రకృతి మరియు ఖగోళ శాస్త్రాల అద్భుత సమ్మేళనం. సంక్రాంతి ఖగోళ రహస్యం మరియు సాంప్రదాయాల కలయిక. భారతీయ పండుగలలో మకర సంక్రాంతి అత్యంత విశిష్టమైనది. సాధారణంగా అన్ని పండుగలు చంద్రుని గమనాన్ని బట్టి మారుతుంటాయి. కాని సంక్రాంతి మాత్రం సూర్యుని గమనాన్ని బట్టి ప్రతి ఏటా జనవరి 14 లేదా 15 తేదీల్లోనే రావడం ఒక ఆసక్తికరమైన అంశం. సూర్యుడు ధనురాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించడాన్నే సంక్రాంతి అంటారు. దీనిని ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంగా పరిగణిస్తారు. శాస్త్రీయంగా చూస్తే ఈ రోజు నుండి పగటి సమయం పెరుగుతూ రాత్రి సమయం తగ్గుతూ వస్తుంది. ఈ మార్పు మనుషులలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. భోగి కొత్త వెలుగుల ఆరంభం. సంక్రాంతి సంబరాలు భోగితో మొదలవుతాయి. ఈరోజు తెల్లవారుజామునే పాత వస్తువులను మంటల్లో వేసి భోగి మంటలు వేస్తారు. దీని వెనక ఉన్న ముఖ్య ఉద్దేశం కేవలం చలిని తరిమికొట్టడం మాత్రమే కాదు, మనలోని పనికిరాని ఆలోచనలను, అలవాట్లను అంటే పాతను వదిలేసి కొత్త జీవితానికి స్వాగతం పలకడం. ఈరోజు చిన్నపిల్లలకు భోగి పండ్లు పోస్తారు. ఇది వారిపై ఉన్న దిష్టిని తొలగించి ఆయురారోగ్యాలను ఇస్తుందని నమ్ముతారు. చాలామందికి తెలియని ఒక షాకింగ్ ఆధ్యాత్మిక విషయం ఏమిటంటే, భోగి రోజున గోదాదేవి తన భక్తితో శ్రీరంగనాథుణ్ణి మెప్పించి ఆయనను వివాహం చేసుకున్న రోజు. అందుకే వైష్ణవాలయాల్లో ఈరోజు గోదా కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. అంతేకాదు, దేవతల రాజైన ఇంద్రుడు తన గర్వాన్ని వీడి శ్రీకృష్ణుని పాదాల చెంత శరణువేడిన రోజు కూడా ఇదే. అందుకే ఈ రోజును ఇంద్రుని పేరుతో భోగి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే భోగి అంటే భోగాలను అనుభవించేవాడు. సంక్రాంతి ప్రకృతికి కృతజ్ఞత. రెండవ రోజు ప్రధాన పండుగ. రైతులు తాము పండించిన కొత్త బియ్యంతో బెల్లం కలిపి పొంగలి వండి సూర్యభగవానునికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇంటి ముందర రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల ఆటలతో గ్రామాలు కళకళలాడుతాయి. గాలిపటాలు ఎగురవేయడం వెనుక ఒక షాకింగ్ మరియు హెల్త్ ఫ్యాక్ట్ ఉంది. చలికాలంలో వచ్చే చర్మవ్యాధుల నివారణకు గాలిపటాలు ఎగురవేసే నెపంతో ఎండలో గడపడం వల్ల శరీరానికి అవసరమైన విటమిన్ డి పుష్కలంగా లభిస్తుంది. కనుమ మూగజీవుల పట్ల మమకారం. మూడవ రోజు కనుమ పండుగను జరుపుకుంటారు. ఇది పూర్తిగా పశువులకు అంకితం చేసిన రోజు. వ్యవసాయంలో తమకు సహాయపడిన ఎద్దులను, పాడినిచ్చే ఆవులను అలంకరించి పూజిస్తారు. ఇది మనిషికి, ప్రకృతికి మరియు జంతువులకు మధ్య ఉన్న విడదీయలేని బంధానికి నిదర్శనం. కొన్ని ప్రాంతాలలో కోడి పందాలు, ఎడ్లబండ్లు పరుగు పందాలు నిర్వహించడం ఈ పండుగలో అత్యంత ఉత్సాహభరితమైన భాగం.
సంక్రాంతి అంటే కేవలం పిండి వంటలు తినడం మాత్రమే కాదు, అది కుటుంబ సభ్యులందరూ కలిసి ఆనందించే ఒక పెద్ద పండుగ. ఇది మన మూలాలను గుర్తుచేస్తూ ప్రకృతిని గౌరవించమని మనకు నేర్పుతుంది. లోక కళ్యాణం కోసం భీష్ముడు తన ప్రాణాలను వదలడానికి ఉత్తరాయణం వరకు వేచి చూశారంటే ఈ కాలానికి ఉన్న ప్రాముఖ్యత ఎంతో అర్థం చేసుకోవచ్చు. భోగి వార్పు నేర్పితే సంక్రాంతి ఆనందాన్ని పంచుతుంది. కనుమ కృతజ్ఞతను గుర్తుచేస్తూ ప్రకృతితో అనుబంధాన్ని పెంపొందిస్తుంది. ఈ విధంగా సంక్రాంతి పండుగ మన జీవితాలకు కొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది. మీకు, మీ కుటుంబ సభ్యులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, బంధువులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రేమను సపోర్టు ద్వారా తెలియజేయండి. మేము మరెన్నో వీడియోస్ చేయడానికి మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది.